మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల, కలికివాయ, ఎస్కొండ మండలం.
పి సుభాషిణి గారు. వీరు తమ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలని నవోదయకి పంపించేలా కృషి చేశారు. ఆరు మంది ట్రిపుల్ IT వచ్చేందుకు వీరు కృషి చేశారు. ఉన్నత పాఠశాలలో పనిచేసిన రెండు సంవత్సరాలు వంద శాతం ఉత్తీర్ణత సాధించడంలో వీరి కృషి ఎంతైనా ఉన్నది. సైన్స్ ఫెయిర్లో పాల్గొనడం, సైన్స్ టూర్లో పాల్గొనడం, ఇన్నోవేటివ్ థింకింగ్ చేయగలిగేటట్లు విద్యార్థులను తీర్చిదిద్దడంలో సుభాషిణి గారి పాత్ర ఎంతైనా ఉంది. వారు ఈరోజు జిల్లా స్థాయి ఉత్తమ అవార్డును అందుకుంటూ ఉన్నారు.
Next G Mallikarjuna, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఈస్ట్ వెంకటాపురం, దర్శి మండలం.
శ్రీ గుర్రం మల్లికార్జున గారు. వీరు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. బడి బయట పిల్లల్ని తిరిగి పాఠశాలలో చేర్పిస్తూ ఉన్నారు. గ్రామస్తుల సహకారంతో ప్రతి సంవత్సరం పాఠశాల స్థాయిలో ప్రథమ స్థానం పొందిన విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయల విలువైనటువంటి బహుమతులు అందజేస్తూ ఉన్నారు. పాఠశాల అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నటువంటి మల్లికార్జున గారికి గుర్తింపుగా ఈరోజు జిల్లా స్థాయి ఉత్తమ అవార్డు అందుకోవటం ఎంతైనా కూడా అభినందనీయం.
దీంతో మనకి స్కూల్ అసిస్టెంట్స్ అయిపోయారు. నెక్స్ట్ ఎస్జిటి స్టార్ట్ అవుతున్నారు. Desavath Venkateswara Naik, second grade teacher, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల, మల్లాపాలెం, పుల్లల చెరువు మండలం.
శ్రీ దేశావత్ వెంకటేశ్వర్ల నాయక్ గారు, నిజంగా వీరు రక్తదానం దాదాపు పదిహేను సార్లు రక్తదానం చేశారు. క్రీడాకారులకు ప్రోత్సాహకాలు అందించటం, టిఎల్ఎం జిల్లా శిక్షణా తరగతులకు మండల తరపున హాజరవటం, టెక్నికల్ టీంతో కలిసి పనిచేయటం, విద్యార్థుల కోసం పుస్తకాలను సేకరించటం, ఇలాంటి విషయాల్లో వీరు అవిరళంగా కృషి చేశారు. అలాంటి దేశావత్ వెంకటేశ్వర నాయుడు గారు.
నెక్స్ట్ నెక్స్ట్ ఎం సుబ్బ.